Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే బిళ్ళగన్నేరు పూలు మనందరికీ పరిచయమే. వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ పూలు రోడ్ల పక్కన, ఇళ్లల్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటాయి. ఈ పూలల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇవి చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తాయి. వీటిని ఎక్కువగా పూజలకు ఉపయోగిస్తుంటారు. అయితే ఈ చెట్టులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయనే విషయం చాలామందికి తెలియదు. ఈ బిళ్ళగన్నేరు చెట్టును ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలను నివారించేందుకు ఉపయోగిస్తున్నారని మీకు తెలుసా? బిళ్ళగన్నేరు పూలను దీర్ఘకాలిక సమస్యలను నివారించేందుకు ఉపయోగిస్తున్నారు. బిళ్ళగన్నేరు పూలను రెగ్యులర్గా ఉపయోగిస్తే దీర్ఘకాలిక వ్యాధులైన షుగర్, బీపీ, క్యాన్సర్, పీరియడ్స్ సమస్యలను కూడా అదుపు చేస్తాయి. మరి వీటిని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో చాలామంది హై బీపీ సమస్యతో బాధపడుతున్నారు. మరి అలాంటి వారు ఈ బిళ్ళగన్నేరు ఆకులతో కంట్రోల్ చేసుకోవచ్చని చెబుతున్నారు నిపుణులు. ప్రతిరోజు 5 తాజా ఆకులను తీసుకుని మెత్తగా రసం చేసి తీయాలి. ఈ ఆకుల రసాన్ని 2-3 లీటర్ల నీటిలో కలుపుకుని తాగితే బీపీ కంట్రోల్ అవుతుంది. ఇక ఇప్పుడు షుగర్ వ్యాధి కూడా చాలామందిని వేధిస్తున్న సమస్య. ఈ షుగర్ సమస్యతో బాధపడేవారు డయాబెటీస్ను కంట్రోల్ చేసేందుకు బిళ్ళగన్నేరు పూలను ఆరబెట్టి పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిని ప్రతిరోజు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో లేదంటే పాలు, ఫ్రూట్ జ్యూస్లలో కూడా కలిపి కడుపుతో తీసుకుంటే రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసేందుకు బిళ్ళగన్నేరు ఆకులు కూడా ఎంతో చక్కగా పనిచేస్తాయి. ప్రతిరోజు 3 ఆకులను నమలడం వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది. అలాగే తాజా పూలని రాత్రిపూట నీటిలో వేసి ఉదయం వడకట్టుకుని తాగితే మంచి ఫలితం లభిస్తుంది. ఇంకా చాలామంది ఆడవారిలో పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా వస్తాయి. అవి కూడా ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. ఇలా చాలామంది ఆడవారు ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి వాళ్ళు ఈ పువ్వులతో కషాయాన్ని తయారు చేసి తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఈ పువ్వులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగితే పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి. మరి విన్నారుగా ఫ్రెండ్స్, బిళ్ళగన్నేరు పువ్వులను ఆకులను ఎలా ఉపయోగించి మన సమస్యలను పరిష్కరించుకోవాలో. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.